Welcome to Politikos media. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలంలోని కొండకర్లావ ప్రాంతానికి వచ్చాం. ఈ కొండకర్లావ ఒక మంచినీటి సరస్సు. రాష్ట్రంలో రెండే మంచినీటి సరస్సులు ఉన్నాయి అతిపెద్దమైనవి. అందులో ఒకటి కొల్లేరు మంచినీటి సరస్సు, రెండవది ఈ కొండకర్లావ మంచినీటి సరస్సు. సో ఈ ఆవలో ఆధారపడి కొందరు మత్స్యకారులు జీవనం సాగిస్తున్నారు. సో ఇక్కడ చేపలను పెంచుతూ వాటిని పడుతూ జీవనం సాగిస్తున్నారు. సో అసలు ఈ ఆవలో చేపల వేట విధానం ఎలా ఉంది ఏంటనే విషయాలను మత్స్యకారులను అడిగి తెలుసుకుందాం. సో ఈ కొండకర్ల ఆవకి సంబంధించి స్థానిక మత్స్యకార సంఘం నాయకులు రమణ అప్పారావు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు ఈ ఫిషింగ్ అది ఎలా చేపడతారనే విషయాలను అడిగి తెలుసుకుందాం. అప్పారావు గారు నమస్కారం అండి. ఈ కొండకర్ల ఆవలో ప్రత్యేకంగా చేపలు పట్టడానికి ప్రత్యేక విధానాన్ని అనుసరిస్తారని విన్నాము. అసలు ఏంటి సార్ ఆ పద్ధతి ఏంటి, మా వ్యూవర్స్ కొంచెం చెప్పండి.
మా మత్స్యకారులు ఎక్కడి నుంచో ఖరీదు చేసినవి కాకుండా సొంతంగా తయారు చేసి ఎదురుతో తయారు చేసి దీన్ని బెంద అంటారండి. ఇవి రెండు పార్ట్ల కింద తయారు చేస్తారు. ముందు ఈ పార్ట్ని ఇలాగ అల్లేస్తారు ఇక్కడి నుంచి. అలాగా కొన్ని ఒక 2-3 రోజులు ఇవి ఒక 50-100 అల్లుతారు. ఇది ఈ పార్ట్లు, ఈ పై పార్ట్ కింద పార్ట్లు ఓ 2 రోజులు అల్లుతారు.
ఓకే. ఓకే.
దగ్గర 100. ఈ రెండు జత చేసి ఇలా రౌండ్ కొడతారు సార్. ఇలా రౌండ్ కొడతారు. రౌండ్ కొట్టిన తర్వాత వాటికి డోర్స్, ఈ డోర్స్ మళ్ళీ ఇవి రౌండ్గా గీసుకొని ఇది ఒక పరిమాణం.
ఓకే, అంటే ఇవి ఇదంతా కూడా వెదురు కర్ర, ఇది డోర్స్,
ఇదంతా వెదురుతో, ఇదంతా ఇవి డోర్స్, ఇదంతా రౌండ్గా చేసుకొని అవి కొలతగా కట్ చేసుకొని డోర్స్లో తయారు చేసి వాటిలో మామూలు సిల్క్ వైర్తో అల్లుతారు. మళ్ళీ డోర్స్ రూపంలో ఇవి పైన కింద కట్టి డోర్స్ క్లోజ్ చేస్తారు అన్నమాట. ఇటు అటు కూడా
ఓకే, ఈ డోర్స్ క్లోజ్ అయిపోతాయి.
డోర్స్ క్లోజ్ అవుతాయి.
ఓకే,
ఇది ఏ చేపైనా లోపలికి వెళ్తే దీన్ని మామూలు మాకు దోణిలో వేటాడతాం.
తాటి దోనిలోను. ఆ దోనిలో చేప పడిన తర్వాత ఇలా లేపి ఈ విధంగా అందులో కిందకి దోనిలోకి దులుపుతామండి.
ఓకే.
ఆ విధంగా మేము చేపలు వేటాడి మేము తీసుకొచ్చి బయట అమ్ముతుంటాం.
సో ఇది వెదురు కర్రతో తయారు చేస్తారు.
వెదురుకర్రతో తయారు చేస్తాం.
సో ఇప్పుడు ఇది ఇంత ప్రత్యేక పద్ధతిలో దీన్ని రూపొందించారు కదా, ఈ వెదురు కర్రలతో ఒక బాక్స్ ఆకారంలో తయారు చేశారు.
అవును,
దానికి రెండు వైపులా రెండు డోర్లు పెట్టారు, ఇటు రెండు డోర్లు అటు రెండు డోర్లు. సో ఇందులో చిన్న చేపలు ఉండవు.
ఇందులో చిన్న చేపలు ఉండవండి, కేజీ నుంచి పైబడ్డ చేపలే ఉంటాయి. చిన్న ఉంటే కారిపోతాయి. ఆ కేజీ నుంచి పైబడ్డ చేపలే ఇందులో ఉంటాయి.
ఓకే. సో ఇవి ఎప్పుడు ఏ సమయాల్లో నీటిలో వేస్తారు, ఎప్పుడు తీస్తారు మళ్ళీ వీటిని?
ఇవి తయారు చేసిన తర్వాత నీటిలో వెంటనే నీటిలో వేస్తామండి. నీటిలో వేసిన తర్వాత ఒక వారం రోజుల దాకా ఏం పడవు వీటిని. ఇవి కొత్తగా ఉంటాయి కదా, స్మెల్ వస్తుంది, ఎదురు స్మెల్. ఆ స్మెల్ వస్తే ఏం చేస్తామంటే వారం రోజులు పోయిన తర్వాత ఒకసారి రెండు సార్లు మా వెంటనే ఎండబెట్టేస్తాం. ఎండబెట్టిన తర్వాత స్మెల్ పోద్ది. అప్పుడు ఆ తర్వాత రోజుకి ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి మేము వీటిని లేపడం జరుగుతుంది. నీటిలోంచి జమ్ముగడ్డలు వేస్తామండి. ఆ జమ్ముగడ్డలు వేసిన తర్వాత ప్రతిరోజు తీస్తాం వాటిని. తీస్తే చేపలు 100 బాక్సులు ఉంటే దగ్గర 4-5 పట్టడం జరుగుతుంది చేపలు.
చేపలు.
అలాగే మత్స్యకారుడు జీవనోపాధి దాని మీద బతుకుతున్నారు అన్నమాట.
ఓకే. అంటే మీ సంఘంలో ఎంతమంది మత్స్యకారులు ఉన్నారు? అందరూ ఈ నది మీద, ఈ సరస్సు మీద ఆధారపడి జీవిస్తున్నారా?
మా సంఘంలో మా మత్స్యకార సొసైటీ మొత్తం మీద 300 మంది సభ్యులు ఉన్నారండి. ఆ సభ్యులంతా కూడా ఈ కొండకర్ల ఆవ మీద మా జీవనోపాధి సాగిస్తూ వాళ్ళకి భూములు కానీ పుట్టలు కానీ ఏమి లేవు. దీని మీద మా బతుకు తీరు అంతా సాగుతుందండి. ప్రభుత్వ సహకారాలు అయితే మాకు ఏమి లేవండి. మా గవర్నమెంట్కి లీజు కట్టుకొని మేమే సొంతంగా మా సభ్యులపై డబ్బులు వసూలు చేసుకొని ఇందులో కొద్ది గొప్ప చేపలు వేసుకుంటున్నాం. దగ్గర 4-5 రోజులు చేపలు వేసుకొని అది కేజీ లోపు అయితే మాకు అమౌంట్ రాదనేసి కేజీ పైబడిన చేపలు మేము తీయడం వల్ల కానీ ఈ బాక్సులు కానీ పెద్ద చేపలకే మేము పడేటట్టుగా మేము మా ఒక ఆలోచనతో మేము వాటిని పెద్ద చేపలు పట్టుకొని అమ్ముకోవడం జరుగుతుందండి. ఇది కొండకర్ల ఆవలో గల ఈ 1800 ఎకరాలు మేము మేత కానీ ఏమి నేచురల్గా పెరిగినవి అవి. వాటి ఈ లైవ్ అంటే పడ్డ చేపలు అంటే వాళ్ళతో తీసుకొచ్చి అమ్మడం వల్ల మాకు రేటు వస్తుందండి. ఇక్కడికి బయటనైతే కేజీ 150 రూపాయలు వస్తుంది. ఈ లైవ్ మనం ఎలాగ ఫ్రెష్గా అమ్మడం వల్ల ఈ ఫుడ్ అది ఏమి వేయకుండా నేచురల్గా పట్టుకొచ్చి వేయడం వల్ల కేజీ 200కి వెళ్తుంది. ఆ విధంగా మేము దీని మీద వేట సాగిస్తూ మేము బ్రతుకుతాం.
మీరు ఇప్పుడు ఇందాకలు అన్నారు ఈ ప్రభుత్వానికి డబ్బులు కడుతున్నాం అని. అంటే ఇప్పుడు ఈ 1800 ఎకరాలకు సంబంధించిన ఈ సరస్సుకి మీరు పన్ను చెల్లిస్తారా?
లీజు చెల్లిస్తామండి.
లీజ్ చెల్లిస్తారు.
లీజు సంవత్సరానికి 2 పర్సెంట్ లీజు ఉంటుంది.
దీనికి లీజు ఉంటుంది.
45,000 50,000 అలాగా పర్సలు పర్సలు పెరుగుతూ వస్తుంది అన్నమాట. ఆ విధంగా మేము గవర్నమెంట్ లీజు కట్టుకోం.
అంటే మీ సొసైటీ మొత్తం ఈ లీజ్ పెట్టుకుంటారు, పాడుకుంటారు.
లీజు కట్టుకొని మేము చేపలు మేము సొంతంగా మేమే వేసుకుంటున్నాం చేపలు.
ఎక్కడి నుంచి తెస్తారు చేప పిల్లల్ని?
తర్వాత ఆకివీడు, తర్వాత మండపేట, బిక్కవోలు అలా తీసుకొస్తాం గోదావరి జిల్లా.
అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు.
మనం
అక్కడి నుంచి తెచ్చుకొని ఇక్కడ వేస్తారు పిల్లల్ని.
అక్కడి నుంచి గ్యాస్తో తీసుకొచ్చి ఇందులో విడుదల చేస్తాం.
అంటే సంవత్సరం మొత్తం సాగుతుందండి వేట?
సంవత్సరం మొత్తమే కదా సార్. ఇది వేసిన దగ్గర ఇంచుమించుగా అక్టోబర్ నవంబర్ నెలలో ఇది ఫుల్ దగ్గర ఇంచుమించుగా 15-16 అడుగులు రీడింగ్కి వస్తుంది. అప్పుడు ఎక్కడ అందదు వేట. ఇది మొత్తం చుట్టూ కొన్ని పొలం వ్యవసాయదారులు వ్యవసాయాల్లో కూడా ఈ పంట ఈ సాగునీరు వ్యవసాయాలు కూడా భూమిలో పోతుంది అనమాట.
వెళ్తుందా?
అప్పుడు ఇందులో ఉన్న చేప చెదిరిపోయి ఉంటుంది. పెద్దగా ఏట అయితే అప్పుడు సాగదు. అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో ఈ నెలలోనూ ఫుల్గా వాటర్ ఉండడం వల్ల మాకు ఏట సాగదు. అందువల్ల ఇంచుమించుగా అక్టోబర్ నుంచి ఒక 6 నెలల పాటు వేట వల్లగట్టి వేటను ఆపేస్తాం. వల్లగట్టిన వేట ఆపేసి ఈ ఎదురుతో తయారు చేసిన బెండ అయితే ఎప్పుడూ ఇందులోనే ఉంటుంది. అది పోయినంత వరకు చేపలు ఎంత విపరీతంగా పడుతుందో అంత వేగంగా ఇది పోతుందండి. అవి పోతూ ఉంటే మళ్ళీ తయారు చేస్తూనే ఉంటాం. ఇది పెద్ద పని సార్. ఇది ఒకరు ఖర్చుతో కూడుకుంది సార్.
ఎంత ఖర్చుతో కూడుకుందండి ఇది?
ఇది మినిమం ఒక్కో బెండకైతే 1000 రూపాయలు పెట్టుబడి పెట్టాలి.
ఇప్పుడు మాకు చూపించిన బాక్స్ని బెంద అంటారు.
బాక్స్ అయితే బెండ అంటారు.
ఓకే.
ఆ బెండ 1000 రూపాయలు ఖర్చు పెట్టి అలా తయారవుతుంది. 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఆ పొలాలు తీసుకొచ్చి కొలత ప్రకారం కింద కప్పులు అంటారు, రౌండ్ ఉన్నాయి పాచాలు అంటారు. ఆ విధంగా ఆ కొలత ప్రకారం కట్ చేసి వాటిని శుభ్రంగా గీచి మళ్ళీ చుట్టూ అల్లాం కదండి, మరి తాటి పేడు, అది ఒక తాటి చెట్టుని మట్టల రూపంలో కట్ చేసుకొని వాటిని చెదగొడితే ఆ తాటి పేడు వస్తుంది.
అవును.
ఆ పేడుతో పాటు అల్లుతారు మాట గట్టిగా ఉంటుంది.
ఓకే. సో మీరు ఎంతకాలం నుంచి ఫిషింగ్ చేస్తున్నారు అసలు?
మాది అయితే 1967 రిజిస్ట్రేషన్ సార్ మాది. అప్పటి నుంచి కూడా మేము మా పెద్దల దగ్గర నుంచి కూడా, తాతల నుంచి కూడా, మా తాతల తాతల నుంచి కూడా ఇందులోనే మా జీవనోపాధి.
అంటే మీ తాత తండ్రుల నుంచి ఇదే.
ఆ విధంగా మాకు అవసరం.
ఓకే. సో మరి కొన్ని వర్షాకాలంలో అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం సంవత్సరంలో 6 నెలలు ఉండదు అంటున్నారు. సో మరి వర్షాకాలం హెవీ రెయిన్స్ వస్తే అప్పుడు ఎలా పరిస్థితి? అప్పుడు వెళ్తారా, వేట సాగిస్తారా?
అప్పుడు 6 నెలలు వేట ఆపేస్తాం సార్. 6 నెలలు ఆపేస్తాం. అంత ఎలా ఉంటుందంటే ఇంకా ఈ మధ్యలో ఎవరు కనపడరు. ఇంకా 6 నెలలు అప్పుడు ఏం చేస్తాం, కొంతమంది కుర్రోళ్ళు అంటోళ్ళు కూలి పనులు పోతారు, మిగతా పెద్దోళ్ళు అంటే ముసలోళ్ళు అంటారు. ఈ సామాన్లు ప్రతిరోజు ఈ సామాన్లు తయారు చేసుకుంటారు, ఈ మధ్యన తయారు చేసుకుంటారు.
ఓ, ఈ బెందలు తయారు చేసుకుంటారు.
ఈ పోయినవి మళ్ళీ అంటే తయారు చేసుకుంటుంటారు. ఆ విధంగా మేము ఈ 6 నెలలు కాలక్షేపం చేస్తూ ఉంటాం.
సో మరి ఇప్పుడు ఈ సరస్సుకి చాలా ఇప్పుడు ఇటీవల కాలంలో చాలా వెడ్డింగ్ షూట్లని, సినిమా షూటింగ్లని, అలాగే చాలా పర్యాటకులు కూడా పెద్ద సంఖ్యలో వస్తుంటారు కదా, మరి వాళ్ళని తిప్పడం ఇవన్నీ మీరే చేస్తుంటారా?
అదేనండి, ఒక 300 మంది సభ్యులు కూడా ఇప్పుడు పిల్లల సంఖ్య ఎక్కువగా ఉంది, పెద్దల సంఖ్య తగ్గుతుంది. ఈ పిల్లల సంఖ్య పెరిగిన కొలది ఏమైందంటే 6 నెలలు ఏటా పెస్తే మాకు జీవనోపాధి మాకు జరగటం లేదు సరిగా.
అవును.
అందుకని ఈ కుర్రోళ్ళు సీలింగ్ పనులన్నీ పెయింటింగ్ పనులు నేర్చుకున్నారు. ఈ పిల్లలంతా పెయింటింగ్లకి సీలింగ్లు పోతే 6 నెలల పాటు ఈ పెద్దలు ఈ తయారు చేసుకుంటూ ఈ వచ్చిన కస్టమర్లు ఇలా ఎలా తిప్పుకుంటూ ఉంటే వాళ్ళకి ఏ పై ఖర్చులకు వడ్డీకి పోవడానికి కారణం అవుతుంది అన్నమాట. ఏదో జీవనోపాధి సాగుతుంది అలా.
పర్యాటకులతో పాటు ఈ వెడ్డింగ్ షూట్లు కూడా మీకు కొంచెం ఆదాయాన్ని ఇస్తున్నాయండి.
అవుతుంది సార్, అవుతుంది.
వెడ్డింగ్ షూట్ కూడా అప్పుడప్పుడు వస్తున్నాయి. మా ఇట్లా కూడా మేము చేయడంలో జీవనోపాధి బాగుంది సార్.
ఇటీవల మీ మత్స్యకారుల మీద తీసిన తండేలు సినిమా కూడా చాలా భాగం ఇక్కడే తీసినట్టు.
అక్కడ తీసారండి, అక్కడ లాభాన్ని తీయడం జరిగింది. దానివల్ల కూడా మాకు మంచి పబ్లిక్ అయ్యి మాకు షూట్లు అవి బాగా వస్తున్నాయి. కస్టమర్లు కూడా, టూరిస్టులు కూడా బాగా వస్తున్నారు.
సో మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు? మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, మాకు ప్రభుత్వం నుంచి అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి. మాకు ఈ రకరకాలుగా ఈ పబ్లిక్ టూరిస్టులు రావడం వల్ల వీలేదో ఇదైపోయి పెద్ద ఇదైపోతుంది, ఎక్కడి నుంచి వచ్చేస్తున్నారు అని ప్రభుత్వం దృష్టి పెడుతుంది. మా ఫారెస్ట్ వాళ్ళు ఇలాంటి ఇచ్చే కొంతమంది అధికారులు మాకు ఇది పద్ధతి కాదు, మీరు నాకు కొన్ని మమ్మల్ని అడగడం జరుగుతుంది అన్నమాట. ఏంటంటే మీరు ఈ వచ్చిన లాభాన్ని ఇంకా మనం అయితే ఏం అనలేదు. మాకు ఉమరగా తెలిసేది ఏంటంటే వచ్చిన లాభాన్ని మా పంచాయతీకో ఎవరికో ఇస్తే అందులో దీన్ని మీకు మా చేతుల మీదుగా మీకు మెయింటెనెన్స్కి ఇవ్వడం జరుగుతుంది. అది క్లీనింగ్కి గట్టా ఇది చెత్త చెత్త తీయడం జరుగుతుంది. దీన్ని డెవలప్ చేస్తామని తెలుస్తుంది. మా మత్స్యకారులు అయితే ఎన్నో సంవత్సరాల నుంచి దీని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇంక మాకు భూములు పుట్టలు అయితే ఏమీ లేవు. ఏవైనా ఏవైనా ఇందులోనే మేము జీవనోపాధి.
అవును.
ఆ విధంగా మేము అందరం కలిసికట్టుగా దీని గురించి
ఇప్పుడు ఫారెస్ట్ ని అడుగుతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని వెదురు కోసం ఏం అడుగుతారు?
ఇందుకోసం మాకు ఒక లారీ లోడ్ అయితే మా మత్స్యకారులందరికీ సరిపోతుంది. ఈ సామాన్లు కూడా చాలా రోజులు మాకు చూసి పని ఉండదు. ఆ విధంగా ఆయన దయచేసి ఆ ఎదురు మాకు సహాయం చేస్తే అంటే లారీ లోడ్ రూపంలో మాకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మాకు ఇప్పిస్తే మేము చక్కగా దాన్ని మా అనుకున్నట్టుగా కట్ చేసుకొని మేము దాన్ని బెందలు తయారు చేసుకోవడం జరుగుతుంది.
ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే.
అవును సార్, అవును సార్. మాకు ఇప్పుడు నేను కూడా మాకు చాలా మంచి ఎమ్మెల్యే గారు, మాకు బాగా సపోర్ట్ చేస్తాం సార్ ఆయన. అవును
సో మీ ఎమ్మెల్యే గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తారా?
చేస్తాం సార్, కంపల్సరీ కంపల్సరీ చేస్తాం. ఇది గురించి అయితే ఈ ఆవల తాలూకా చెత్త చెదారం తీయడం గురించి మేము మాకు జీవనోపాధి దీని మీద బతుకుతున్నాం అండి. మీరు దయచేసి ఇది మా బాధలు, మా పేదరికాన్ని అర్థం చేసుకొని ఈ ఎంత తొలగించి మాకు ఎదురు సప్లై చేయాలని మేము కోరుకుంటున్నాం అనేసి చెప్పడం.
సో మన దగ్గర మరొక మత్స్యకారుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎంతకాలంగా ఇక్కడ చేపలు పడుతున్నారు?
మా చిన్నతనం నుంచి ఇదే వృత్తి అండి మాకు. మా తాత ముత్తాతలు, మా నాన్నగారుల దగ్గర నుంచి ఇదే వృత్తి. ఇదే వృత్తిలో ఉంటున్నాం. మేము కూడా కొంచెం కొంచెం చదువుకున్నామండి. ఇంకా అంతకు మించి పై స్థాయికి చదువుకుంటానికి మాకు స్తోమత లేక ఇదే వృత్తిలో కంటిన్యూ అయిపోతున్నాం అండి.
మరి మీకు లాభదాయకంగా ఉందండి ఇది?
లాభదాయకం అంటే సార్, ఏదో ఒక 6 నెలల పాటు వేట ఉంటుంది సార్ దీంట్లోని. 6 నెలల తర్వాత ఖాళీనండి. ఈ 6 నెలలు సంపాదించుకున్నదే కొంచెం కొంచెం దాచుకుని అలా జీవనోపాధి గడుపుతున్నాం అంతే. మేము ఎక్కువగా చదివించాలన్నా, పిల్లల్ని చదివించాలన్నా, పెద్ద పెద్ద స్కూల్లో చదివించాలన్నా మాకు అవ్వట్లేదు. నెక్స్ట్ ఏంటంటే మాకు గవర్నమెంట్ నుంచి కూడా ఇప్పుడు మన ఇప్పుడు మత్స్యకారులు ఉన్నారు, పూడిమడక మత్స్యకారులు ఉంటారు. వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఒక 6 నెలల పాటు వేటకెళ్ళకపోతే గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా వాళ్ళకి నెలకింత అని అమౌంట్ వేస్తారు.
అవును, వేట నిషేధ కాలంలో వాళ్ళకి.
అలాంటి వాళ్ళకి వేస్తారు. మాకు నిషేధ కాలంలో వేటకి డబ్బు అలాంటి డబ్బులు ఏమి మాకు గవర్నమెంట్ నుంచి రావండి.
అవును. అంటే మీరు కూడా 6 నెలల పాటు వేటకి వెళ్ళరు.
వేటకి వెళ్ళమండి, మేము కూడా వేటకి వెళ్ళం. చేపలు కూడా మేము డబ్బులు వేసుకుని కొనుక్కుని వాటిని మళ్ళీ ప్రత్యేకంగా ఒక చిన్న చెరువులో పెంచుకుని వాటిని ఒక సైజు వచ్చిన తర్వాత దీంట్లో వదులుకుని వాటిని వేటాడుకుంటాం అన్నమాట. కొనుక్కుని పట్టు వేసుకుంటాం, వేసుకున్నదని మేము అందరం కలిసి పంచుకుని పట్టుకుంటాం అనమాట.
సో మరి ఇప్పుడు మీరు ఈ వేట నిషేధ కాలంలో మీరంతా కూడా చేపల వేటకి వెళ్ళరు, ఇంటి దగ్గరే ఉంటూ వేరే పనులకి వెళ్తారా?
చేపలు వేట వేరు వేరు పనులకు వెళ్తామండి. అవి కూడా ఉంటే ఉంటాయి, లేకపోతే లేదండి పనులు. లేదండి ఇంటి దగ్గర ఖాళీ కూర్చోవడమేనండి.
సో అందుకు మీరు కూడా జీవనభృతి కావాలంటారు.
జీవనభృతి కావాలి. నెక్స్ట్ మాకు గవర్నమెంట్ నుంచి ఏమైనా సబ్సిడీలు ఏమైనా వచ్చేటట్టుగా ఉంటే అవి కూడా మాకు కావాలని కోరుకుంటున్నాం అండి.
సో మన దగ్గర మత్స్యకార యువకుడు ఉన్నారు, ఆయన అడుగుదాం. చెప్పండి, మీరు ఎంతకాలంగా ఉన్న ఈ చేపల వేటకి వెళ్తున్నారు?
చిన్నప్పటి నుంచి ఇక్కడే అన్న.
చిన్నప్పటి నుంచి.
నాన్న 10th వరకు చదువుకున్నాం.
చదువుకున్నారా మీరు? చదువుకున్నారు, వెరీ గుడ్. చిన్నప్పటి నుంచి మీ నాన్నగారితో నేర్చుకున్నారా?
నాన్నగారు వెనకాల వచ్చి అలా నేర్చుకున్నాం.
సో ఎలా మీరు చేపల వేట ఎలా చేస్తారు?
చిన్నప్పటి నుంచి మావులని, బెందలని చిన్న చిన్నవి అలా నేర్చుకొని అలా వాళ్ళకి అలవాటయింది అలాగ.
సో మీరు వేటకు వెళ్ళే ఏదైతే బోట్ ఉందో దానికి ఒక స్పెషాలిటీ ఉందట, ఏంటది?
తాటి చెట్టు బోట్ అండి ఇది. దాన్ని ఒక ఇది తయారు చేసుకొని దానికి అలా ప్రైమరీ చేసుకొని దాని నుంచి అలా వేటకు వెళ్తూ ఉంటాం.
అంటే ఇప్పుడు తాటి చెట్టు ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకొని తయారు చేస్తారు దాన్ని.
దాన్ని కట్ చేసుకొని ఒక దానికంటే ఒక ఐటెం ఉంటుంది, ఆ ఐటెంతో తయారు చేసుకొని చేయడం జరుగుతుంది.
ధోని అంటారా దాన్ని?
దోనండి, దోని
ధోని. సో అది మునిగిపోదా?
ములగపోస్తారు, ములగదండి.
ఇప్పుడు దాంతో ఎంత దూరం వెళ్తారు మీరు?
1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు వెళ్తాం.
వెళ్తారు. చేపలు అవి పడుతుంటాయి బాగానే?
చేపలు పడతాం. అదృష్టం ఉండాలండి. 300 280 మంది సొసైటీ అయితే అందులో ఎవరికో లెక్క ఉన్న వాళ్ళు పడతా ఉంటాయి. అందరికీ దొరకవండి చేపలు.
ఏ చేపలు పడుతుంటాయి ఎక్కువ ఈ సరస్సులో?
బొచ్చు, శీలావతి, రాగండి, బంగారు పాప, మట్టగిరస, కొరమేను ఈ టైప్ అండి.
మరి చేపలు కొనుక్కోవడానికి వస్తుంటారు ఇక్కడికి?
వస్తూ ఉంటారండి అలాగే.
ఇప్పుడు కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చిందని అలజడి రేగి చాలా మంది కోళ్ళు తినడం మానేశారు. సో చేపలకు బాగా డిమాండ్ పెరిగింది, మీకు ఎలా ఉంది?
లేదండి, ఇక్కడ అయితే అంటే పోలీసుని గట్రా ఏం లేదండి.
పొల్యూషన్ కోసం కాదు నేను అంటుంది, డిమాండ్ ఎలా ఉంది చేపలకి?
చేపలకి బాగానే ఉందండి డిమాండ్. కాకపోతే ప్రజెంట్ నెట్ అయిపోవడం వల్ల ఇక్కడ చేపలు అవి దొరకకపోవడం వల్ల ఇబ్బందిగా ఉంది.
వస్తారా కొనుక్కోవడానికి చాలా మంది?
కొనుక్కోవడానికి చాలా మంది వస్తారు ఉంటారు కానీ కాకపోతే నెట్ వేయడం మానేయడం వల్ల చేపలు లేకుండా అయిపోయాయి.
ఎందుకు మానేశారు నెట్టేయడం?
6 నెలలు వేట, 6 నెలలు ఖాళీ అండి. 6 నెలలు ఖాళీ, ప్రజెంట్ ఖాళీ సార్.
ఇప్పుడు ప్రస్తుతం బ్యాన్ సీజన్ నడుస్తుందా?
ఓకే. మరి ఇప్పుడు ఫైబర్తో కూడా తయారు చేస్తున్నారు ఈ దొన్లు.
ఇంకెక్కడికి ఎన్నాలంటే అది తాటి చెట్టుది కామన్గా ఉండేది. అది అలా 1 ఇయర్ 1 ఇయర్ పాడైపోతుందని చెప్పేసి ఫైబర్ వేసి ఈ విధంగా వాడుతున్నాం.
ఓకే, అంటే తాడి చెట్టుతో తయారు చేసిన సంవత్సరం పనిచేస్తుంది.
సంవత్సరం పనిచేస్తుందండి. ఇప్పుడు ఫైబర్ అయితే 10 ఇయర్స్ అలా వస్తుందండి.
ఓహో, ఫైబర్తో తయారు చేసి అది కూడా సేమ్ దొన్లాగే ఉంది కదా.
దోనేనండి. అంటే చెద గట్టా పట్టకుండా సేఫ్టీ కోసం అనమాట, మా పాడవకుండా.
తయారు చేస్తుంది 10 ఏళ్ళు ఉంటుంది. మరి ఖర్చు ఎక్కువేమో కదా,
10 ఏళ్ళు ఉంటుంది. ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఒక సుమారు వచ్చి 25 అవుద్దండి.
25,000?
1000 అవుతుందండి ఫైబర్ ఎంత. అయితే దానివల్ల 10 ఇయర్స్ బెనిఫిట్ ఉంటుంది మాకు.
ఓకే, ఓ 10 ఏళ్ళు బెనిఫిట్. మరి మునిగిపోవడాలు అలాంటివి జరగవా?
అలా అటువంటిది ఏమి ఉండదు సార్. 10 ఫీట్ 8 ఫీట్ ఉంటుందండి లోపలికి వెళ్ళి లోతండి.
లోతా?
దానివల్ల పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి.
ఇబ్బంది. చూశారుగా ఈ కొండకర్ల ఆవలోని మత్స్యకారులు చేపల విధానం. ఈ చేపలు పట్టే విధానం ఈ బెంద అనే ప్రత్యేకమైన ఒక కేజీలా ఉంది. సో దాంట్లో మాత్రమే వీరంతా కూడా చేపలు పడుతుంటారు. సో దాదాపు ఎన్నో ఏళ్ల క్రితం తాతల తండ్రుల దగ్గర నుంచి ఇదే కొండకర్ల ఆవపై ఈ చేపలు పడుతూ జీవనం సాగిస్తున్నామని మత్స్యకారులు చెబుతున్నారు. సో ప్రభుత్వం తాము బయట నుంచి తెచ్చుకునే చేప పిల్లలకు సబ్సిడీ ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటే తాము అంతా కూడా ఇదే సరస్సుపై ఆధారపడి జీవనం సాగిస్తున్నామని తమకు ప్రభుత్వం అండగా ఉండాలని వారైతే కోరుకుంటున్నారు. అలాగే ఏదైతే ఈ చేపలు పట్టే విధానానికి ముఖ్యంగా ముడి సరుకు ఏదైతే ఉందో ఈ బెంద తయారవడానికి ఈ వెదురు కర్ర, ఈ కర్ర కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి కొంచెం ఇది అటవీ శాఖ పరిధిలో ఉంది, ఎందుకంటే ఇది అడవుల్లో మాత్రమే పెరుగుతుంటుంది కాబట్టి ఈ వెదురు తీసుకొచ్చేందుకు చాలా ఇబ్బందులు పడుతున్నామని ప్రభుత్వం తమకు చొరవ చూపి ఈ వెదురుని తమకు అందించినట్లయితే తమ జీవనం సాఫీగా సాగుతుందైతే వీరు కోరుతున్నారు. ఇది ఇక్కడ తాజా వేట పరిస్థితి. కెమెరా ముఖేష్తో కిరణ్, politikos, కొండకర్లావ దగ్గర నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.